ఖమ్మం రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులను రాష్ట్ర BJP నేతలు పరిశీలించారు. పనులు వివరాలు, పురోగతి, ఎప్పట్లోపు పనులు పూర్తి అవుతాయి తదితర వివరాలను ఇక గుత్తేదారును అడిగి తెలుసుకున్నారు. దేశవ్యాప్తంగా అమృత్ భారత్ పథకం కింద లక్షల కోట్లతో రైల్వే స్టేషన్లను BJP ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందని ఆ పార్టీ రాష్ట్ర కోశాధికారి దేవకి వాసుదేవరావు తెలిపారు. కమలం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతే దేశం అభివృద్ధి పథంలో ప్రయాణిస్తుందని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో తెలంగాణలో సైతం అధికారంలోకి వస్తామంటున్న BJP రాష్ట్ర కోశాధికారి దేవికి వాసుదేవరావు, అలాగే జిల్లా అధ్యక్షుడు కోటేశ్వరరావుతో కలిసి మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
కేంద్ర ప్రభుత్వం అమృత్ భారత్ కింద రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేస్తుంది. దేశంలో అనేక రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేస్తుంది. దాంతోపాటు ఖమ్మం రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తుంది. ఈ అభివృద్ధి పనులను పరిశీలించేందుకు BJP రాష్ట్ర కోశాధికారిగా ఇటీవల బాధ్యతలు చేపట్టిన దేవకి వాసుదేవరావు గారు పరిశీలనకు, వారితో పాటు నెల్లూరు కోటేశ్వరరావు జిల్లా అధ్యక్షుడు గారు వచ్చారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ పనులు ఎలా ఉన్నాయి, ఎంతవరకు మీరు సంతృప్తి చెందారు?
అద్భుతంగా ఈ యొక్క డిజైన్ చేయడం జరిగింది. చాలా వేగవంతంగా పనులు జరుగుతున్నాయి. అనుకున్న తేదీ కల్లా 2026 సుమారు మే జూన్ కల్లా అంగరంగ వైభవంగా ఈ స్టేషన్ తయారవుతుంది. నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా ఇది ఇనాగరేషన్ అవుతుంది. మాకు ఈ పనుల మీద కూడా మంచి ఒక అభిప్రాయం ఏర్పడింది. అన్ని సౌకర్యాలు కూడా చాలా తెలివిగా, కేర్ఫుల్గా ఆలోచించి ఎక్కడ ఏది ఉండాలి, ప్రయాణికులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా విధంగా ఈ ప్లాన్ చేయడం చాలా సంతోషంగా ఉంది.
మీరు చెప్పండి, ఈ పనులు సంతృప్తిగా ఉన్నాయా? దేశంలో ఎన్ని నిధులు ఖర్చు పెట్టి ఈ పనులు చేస్తున్నారు?
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఏ పథకాన్ని రూపొందించినా కానీ చాలా ఖచ్చితత్వంతో, నీతితో, అవినీతి జరగకుండా ప్రతి రూపాయి కూడా ప్రజలకు ఉపయోగపడేటట్టు శ్రద్ధ తీసుకొని పథకాన్ని అనేది స్టార్ట్ చేస్తుంది. ఇక్కడ కూడా కేటాయించిన ప్రతి నిధుల మీద ప్రతిరోజు కానీ వీక్లీ వన్స్ కానీ గవర్నమెంట్లో ఉన్నటువంటి అధికారులతో పర్యవేక్షణ మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరు కూడా చూసుకోవచ్చు ఇక్కడ ఎంత క్వాలిటీగా నిర్మాణం జరుగుతుందో. ప్రయాణికులకి ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది కూడా పడకూడదు అనేటువంటి ఉద్దేశంలో ఆత్మ నిర్భర్ భారత్ దిశగా మోడీ గారి ప్రభుత్వం పయనిస్తుంది. ఆ దిశలోనే ప్రతి దాన్ని కూడా మనం అభివృద్ధి చేసుకోవాలి. ప్రపంచంలోనే భారతదేశాన్ని అగ్రగామిగా నిలబెట్టాలనే ఒక ఉద్దేశంతో మోడీ గారు ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు.
BJP చేస్తున్న పనుల్లో ప్రచారం చేసుకోవట్లేదు అనేది అపవాదు ఉంది, దాన్ని ఎలా మీరు అధిగమిస్తారు?
BJP చేసే పనులు ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తున్నాం. మేము ఏదో ఓటు బ్యాంకు రాజకీయాల కోసమో లేకపోతే ఊదరగొట్టుకోవడానికి కోసమో చెయ్యంది చెప్పుకునేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ చేసే ప్రతి ఒక్క కార్యక్రమం, అభివృద్ధి కార్యక్రమం కానీ సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఒక్క లబ్ధిదారుడికి నేరుగా ఇచ్చేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే. మేము కూడా ఈ మోడీ గారు చేసినటువంటి 11 సంవత్సరాల సుపరిపాలన, ఖమ్మం జిల్లాకు చేసినటువంటి అభివృద్ధి, అమృత సిటీ కింద అమృత పథకం కింద వచ్చినటువంటి నిధులన్నీ కూడా ఎలా కేటాయించారు, ఎలా ఉపయోగపడుతుందని ప్రతి ఒక్కరి గడప గడపకు కూడా తీసుకెళ్లాము. ప్రతి ఒక్క పేదల గుండెల్లో నరేంద్ర మోడీ గారు కొలువై ఉన్నాడు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో నోటిఫికేషన్ వచ్చింది, ఆల్రెడీ నామినేషన్లు కూడా స్వీకరణ జరుగుతుంది. మీరు ఎంతమంది పోటీ చేస్తారు? ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎలా ఉండబోతుంది, మీ ఫలితాలు ఎలా ఉండబోతుంది?
ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అవినీతి పరిపాలన కానీ, వారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కానీ, 420 హామీలు కానీ అమలు చేయలేని పక్షంలో ప్రజలందరూ కూడా కోపంతో ఉన్నారు. చేతగాని ప్రభుత్వం అన్న అనవసరంగా మేము ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి తప్పు చేశామని ప్రజల యొక్క రియలైజేషన్ అవుతున్నారు. ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో మేము 20 జడ్పీటీసీలకి 20 జడ్పీటీసీలు పోటీ చేస్తున్నాము. అన్ని కూడా ఎంపీటీసీ స్థానాల్లో కూడా పంచాయతీ స్థానాల్లో కూడా పోటీ చేస్తున్నాము. ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. మేము కూడా ప్రతి గడప గడపకి వెళ్ళి మోడీ గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు, కాంగ్రెస్ చేసినటువంటి అవినీతి, ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్నటువంటి వైనాన్ని ప్రతి గడపకి ప్రతి వ్యక్తి దగ్గర కూడా తీసుకెళ్లి వాటిని ఉత్తేజపరిచి ఈసారి ఎన్నికలన్నింటిలో కూడా భారతీయ జనతా పార్టీ విజయం సాధించే విధంగా క్షేత్రస్థాయిలో మా శ్రేణులు పనిచేస్తున్నాయి.
స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ, జడ్పీటీసీ స్థానాలు అన్నింటికీ పోటీ చేసి మెరుగైన ఫలితాలు సాధిస్తామని BJP జిల్లా అధ్యక్షుడు నెల్లూరు కోటేశ్వరరావు గారు చెప్తున్నారు. కెమెరామెన్ నాగబాబుతో హరి, 6TV Khammam.